నెల్లూరు నగరం రామ్మూర్తి నగర్లోని రామచంద్ర కళ్యాణ మండపంలో నెల్లూరు జిల్లా IT విభాగం ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడారు. ఉమ్మడి ఏపీలో IT రంగానికి చంద్రబాబు చేసిందేమీ లేదని, అంతా ఒట్టి ప్రచారమేనని ఎద్దేవా చేశారు. విశాఖపట్నంలో ఐటీని అభివృద్ధి చేసిన ఘనత ఒక్క దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డికే దక్కుతుందన్నారు. విభజన తర్వాత చంద్రబాబు IT అభివృద్ధికి అన్ని అవకాశాలు ఉన్న విశాఖను నిర్లక్ష్యం చేశారని ఆరోపించారు. ప్రస్తుత సీఎం వైఎస్ జగన్మోహన్రెడ్డి IT అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్నారన్నారు. నెల్లూరులో మౌలిక సదుపాయాలు కల్పిస్తే IT రంగం అభివృద్ధికి అవకాశాలు ఉన్నాయన్నారు. రానున్న మన ప్రభుత్వంలో IT రంగ అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పారు.
మనం ముఖ్యంగా IT విషయానికి వస్తే నేను పొగడటం లేదు, కానీ IT professionals దేశానికి చేస్తున్నటువంటి సేవ నిజంగా అమోఘం. ఎలా ఇది అమోఘం అన్నటువంటిది నేను మీకు చెప్తాను. మొట్టమొదటిసారిగా అవిభక్త ఆంధ్రప్రదేశ్లో, అంటే కాంపోజిట్ ఆంధ్రప్రదేశ్లో విడిపోక ముందు IT information టెక్నాలజీని హైదరాబాద్ హబ్గా డెవలప్ చేయాలి అన్నటువంటి సంకల్పం అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి వచ్చినటువంటి మాట వాస్తవం. ఆయనే హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే క్లెయిమ్ చేసుకుంటున్నారో తను ఐటీని అభివృద్ధి చేశానని ఒక రౌండ్ బిల్డింగ్ ఏదైతే గచ్చిబౌలిలో కట్టారో అది దానికి ప్రారంభోత్సవం చేసినటువంటి మొట్టమొదటి నాయకుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. కానీ ఆ విషయం ఎక్కడా కూడా బయట రాకుండా ఈ యొక్క ప్రతిపాదన అన్నటువంటిది మొట్టమొదట అప్పట్లో జగన్ జనార్దన్ రెడ్డి గారికి వచ్చి భూమి పూజ చేసినటువంటిది ఎక్కడా బయట రాకుండా తనే అభివృద్ధి సారథి, ఐటీకి IT రంగానికి మూలకారకుడు అన్నటువంటి విధంగా తనను తాను చిత్రీకరించుకోవడం జరిగింది. అప్పటి నుంచి అప్పటి ప్రారంభమైనటువంటి IT అభివృద్ధి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయనకి ప్రచారం తప్ప, ఆడంబరం తప్ప నిజానికి అభివృద్ధి చేసింది చాలా తక్కువ. ఆయన పూర్తిగా ఇగ్నోర్ చేశాడని నేను చెప్పను, కానీ చేసిన దానికన్నా ఎక్కువ చెప్పుకోవడం జరిగింది అప్పట్లో. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేశారు.
IT అన్నటువంటిది వెనుకబడిపోతుంది అని. కానీ దానికి పూర్తి భిన్నంగా రాజశేఖర రెడ్డి గారు ఐటీని ఆంధ్ర రాష్ట్రంలో బెంగళూరు, మిగతా పూణే ఇటువంటి ప్రాంతాలతో సమాంతరంగా అభివృద్ధి చెందినటువంటి చెందించినటువంటి మహానాయకుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి తర్వాత రాష్ట్రం విడిపోవడం, రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు యథావిధిగా ఐదు సంవత్సరాల కాలం పాటు విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రం ఏదైతే ఉందో దాంట్లో విశాఖపట్నాన్ని ఎక్కడైతే అభివృద్ధి చేస్తే తన యొక్క ప్రాధాన్యత తగ్గిపోతుంది అన్నటువంటి ఉద్దేశంతో విజయవాడ కేంద్రంగా అభివృద్ధి చేయ చేయాలి అన్నటువంటి సంకల్పంతో పూర్తిగా విశాఖపట్నం నిర్లక్ష్యం చేయడం జరిగింది. IT అంటూ హైదరాబాద్ తర్వాత కానీ డెవలప్ అయితే అది విశాఖపట్నంలో డెవలప్ అవుతుంది అన్నటువంటిది అందరికీ కూడా తెలుసు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఐటీని విశాఖపట్నంకి డెవలప్ విశాఖపట్నం IT హబ్గా డెవలప్ చేసేదానికి ఆయన చాలా ప్రయత్నం చేశారు. అప్పట్లోనే IT సెజ్ని ఆయన ప్రారంభించడం జరిగింది. వచ్చినటువంటి ప్రతి IT దిగ్గజం కంపెనీలన్నింటినీ కూడా మీరు విశాఖపట్నంలో మీరు నెలకొల్పండి అని ఆయన బాగా ఎంకరేజ్ చేయడం జరిగింది. అది ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు విశాఖపట్నాన్ని IT హబ్గా తీర్చిదిద్దాలన్నటువంటిది ఆయన యొక్క సంకల్పం. ఇక IT professionals contribution కానీ తీసుకుంటే ప్రధానంగా దేశ అభివృద్ధి అన్నటువంటిది మూడు రంగాల్లో జరుగుతూ ఉంటుంది. ఒకటి పారిశ్రామిక రంగం, రెండు సేవా రంగం, మూడు వ్యవసాయ రంగం. ఈ మూడు రంగాల్లో అభివృద్ధి అన్నటువంటిది దేని ద్వారా సూచిస్తుంది అని అంటే అభివృద్ధి సూచిక జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ కానీ, జీవీఏ గ్రాస్ వాల్యూ అడిషన్ కానీ, తలసరి ఆదాయం పర్ క్యాపిటా ఇన్కమ్, ఈ మూటిని కూడా అభివృద్ధికి సూచికలు. IT professional సేవా రంగం నుంచి మనకు వస్తున్నటువంటి ఆదాయం మొత్తం ఆదాయంలో యాభై మూడు శాతం అంటే సగాటికి పైగా సేవా రంగం నుంచి మాత్రమే వస్తుంది. ఇది మీ కాంట్రిబ్యూషన్ దేశానికి.
ఇక పారిశ్రామిక రంగాన్ని తీసుకుంటే పారిశ్రామిక రంగం కాంట్రిబ్యూషన్ అన్నటువంటిది మొత్తం దేశ జీడిపిలో కాంట్రిబ్యూషన్లో ఇరవై తొమ్మిది శాతం మాత్రమే ఉంది. ఆ తర్వాత వ్యవసాయ రంగ అభివృద్ధి పంతొమ్మిది శాతం ఉంది. ఇది మొత్తం మీద ఓవరాల్గా మన అభివృద్ధి సూచికలు అన్నటువంటివి ఈ రకంగా ఉన్నాయి. ఇక గ్రాస్ వాల్యూ అడిషన్ కానీ తీసుకుంటే ఈ యొక్క సేవా రంగంలో రెండు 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 వందల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు గ్రాస్ వాల్యూ అడిషన్ అన్నటువంటిది జరుగుతూ ఉంది. అదే ఇండస్ట్రియల్ సెక్టార్కి కానీ వస్తే అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల మాత్రమే గ్రాస్ వాల్యూ అడిషన్ అన్నటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి మీ యొక్క contribution for the growth and development of the nation, not only the state, so really really should be appreciated. ఇక రాష్ట్రానికి వస్తే, రాష్ట్రం ఈరోజు విడిపోయిన తర్వాత రాష్ట్రంలో ప్రధానంగా IT అభివృద్ధి అభివృద్ధికి దోహదపడేటటువంటి ప్రాంతాలు విశాఖపట్నం. ఆ తర్వాత విశాఖపట్నం ఎందుకు అభివృద్ధికి దోహదపడుతుంది IT అభివృద్ధి కంటే, IT అభివృద్ధి చెందాలి అని అంటే, IT కంపెనీలు రావాలి అని అంటే ఎక్కడైనా కూడా మల్టీకల్చరల్ మల్టీ ఎథనికల్ సొసైటీ, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ సెటిల్ అయ్యి ఆ యొక్క నివాసయోగ్యంగా ఉంటే, మౌలిక సదుపాయాలన్నీ కూడా ఉంటే అప్పుడు ఆ యొక్క ప్రాంతం IT అభివృద్ధికి దోహదపడేదిగా తయారవుతుంది. అది విశాఖపట్నానికి ఉంది. కానీ ఇప్పుడు మనకుండేటట్టు మన ముందుండేటటువంటి కర్తవ్యం అది న్యాచురల్గా విశాఖపట్నం ఉన్నటువంటిది డెవలప్ అవుతుంది. ఎందుకనంటే ఈ ఎన్నికల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, IT విశాఖపట్నంలోనే నేను ప్రమాణ స్వీకారం చేస్తానని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. విశాఖపట్నం తర్వాత ఇక్కడ పార్లమెంట్ నుంచి పోటీ చేసేటటువంటి అభ్యర్థిగా ఇక్కడ నుంచి పార్లమెంట్ నుంచి ఈ యొక్క నెల్లూరు జిల్లా నుంచి, నెల్లూరు పార్లమెంట్ జిల్లా నుంచి పోటీ చేసేటటువంటి ఏడు మంది అసెంబ్లీ అభ్యర్థుల తరఫున నేను మీ అందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నాను. నెల్లూరులో కూడా ఆ పొటెన్షియాలిటీ తీసుకురావాలి.
ఆంధ్ర రాష్ట్రంలో, నేను చెప్పేది మీకు అతిశయోక్తిగా ఉండొచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ద్వితీయ శ్రేణి పట్టణాలు ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు చెన్నైలో కోయంబత్తూరు, మదురై ఏ రకంగా అయితే ఉందో తమిళనాడులో, అదేవిధంగా కర్ణాటకలో మైసూర్ ఎలా ఉందో, అదే రకంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ద్వితీయ శ్రేణి పట్టణాలు, దాంట్లో ముఖ్యంగా నెల్లూరు తప్పకుండా అభివృద్ధి చేయొచ్చు. అభివృద్ధి ఆ ఐటీని IT సెస్ని ఇక్కడికి కానీ తీసుకొస్తే, సెస్ని ఏర్పాటు చేస్తే అక్కడ మంచి సొసైటీ, లా అండ్ ఆర్డర్ కానీ, కొంచెం టూరిజం కానీ, కొన్ని సదుపాయాలు కానీ, మంచి హోటల్స్ కానీ, ఈ యొక్క మౌలిక సదుపాయాలు కానీ కల్పించినట్లయితే తప్పకుండా IT కంపెనీలు నెల్లూరుకు కూడా రావడం జరుగుతుంది. నెల్లూరుకి మంచి పెన్నా రివర్ ఉంది, ఆ తర్వాత కొంత దూరంలో సముద్రం ఉంది, ఆ తర్వాత కొన్ని కొన్ని ప్రాంతాల్లో చిన్న చిన్న హిల్స్ కూడా, నరసింహస్వామి కొండ లాంటివి కూడా ఉన్నాయి. దాన్ని సుందరంగా కానీ తీర్చిదిద్దగలిగితే తప్పకుండా IT కంపెనీలు కూడా ఇక్కడికి వస్తాయని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇక IT అభివృద్ధి అంటూ జరగాలి, చెప్పింది ఇచ్చినటువంటి హామీ నెరవేర్చాలి అని అంటే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ తిరిగి సీఎం స్థానంలోకి వస్తారు. చంద్రబాబు నాయుడు గారి లాగా ఊరికే హామీలు ఇచ్చి నేనేదో చేస్తానని చెప్పి చెయ్యకుండా ప్రజలను మభ్యపెట్టేటటువంటి వ్యక్తి సీఎం అయితే రాష్ట్రం ఏ రోజు అభివృద్ధి కాదు. కార్యసాధకుడు, ఇచ్చినటువంటి మాట తప్పనటువంటి వ్యక్తి, పట్టుదల కలిగినటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఆ యొక్క కార్యాన్ని ఏదైనా సాధించగలడు అనే విషయాన్ని తెలియజేస్తారు. కాబట్టి IT professionals అందరూ కూడా మన పార్టీని గతంలో మనం ఏదైతే ఐదు సంవత్సరాల కాల కాలం పాటు మంచి సుపరిపాలన అందించామో, అది సంక్షేమ పథకాల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ మరొక అవకాశం మనకు మళ్ళీ తిరిగి ఇవ్వమని ప్రజలకు సంకేతాలు పంపించి మన మెసేజెస్ అంతా IT professionals అంతా కూడా ప్రజల్లోకి ఆ సందేశాన్ని తీసుకెళ్ళి రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ద్వితీయ శ్రేణి పట్టణాల్లోనూ అలా విశాఖపట్నంలో కూడా ఐటీని సంపూర్ణంగా మిగతా పట్టణాలకు మాదిరిగా, అంటే బెంగళూరు, హైదరాబాద్లో ఎలా అయితే IT అభివృద్ధి చెందిందో అదేవిధంగా విశాఖపట్నం మిగతా ద్వితీయ శ్రేణి పట్టణాల్లో కూడా మనం ఐటీని అభివృద్ధి చేసుకుందాం. ముఖ్యంగా గ్రీనరీ, మౌలిక సదుపాయాలు, నేను చెప్పినట్టుగా టూరిజం, హోటల్స్ ఇవన్నీ కూడా వస్తే ప్రొఫెషనల్స్ న్యాచురల్గా ఇక్కడికి వచ్చి స్టే చేస్తారు. ప్రొఫెషనల్స్ ఇక్కడికి వచ్చి స్టే చేసినప్పుడు IT companies కూడా వస్తాయి. ఎందుకనంటే ఆ సేవారంగంలో IT ఇక్కడికి వస్తేనే మీకు నేను చెప్పినట్టుగా యాభై మూడు శాతం కాంట్రిబ్యూషన్ సేవారంగం నుంచి ఉంది. కాబట్టి ఏ పట్టణమైనా ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే IT ముఖ్యమన్నటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మళ్ళీ ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలోకి తెచ్చుకునేదానికి ఆ బాధ్యతను మీ భుజస్కంధాల మీద వేసుకోవాల్సిందిగా మనం అందరం కూడా సమిష్టిగా బాధ్యత తీసుకుందామని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.